ఇంట్లో వాళ్ళతో డైలీ వీడియో కాల్ మాట్లాడడమో, కాల్ మాట్లాడడమో ఇవి కంపల్సరీ చేయాలమ్మా. ఎందుకంటే ఈ రోజుల్లో మనం ఎవడు ఏ స్థాయికి వెళ్ళినా మన స్థాయి ఎప్పుడు అమ్మా నాన్నల దగ్గర ఒక కొడుకు స్థాయి. అది ఎప్పుడూ మర్చిపోకూడదు. వాళ్ళని ఎంత బాగా చూసుకుంటే ఈరోజు వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతి ఒక్కడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు సక్సెస్ అవుతేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. నేను అది గమనించాను.
హ్మ్.
నేను చదువుకున్న తర్వాత నేను జాబ్ మానేస్తే, ఈడేంటి ఇంత చదువుకొని జాబ్ మానేసి ఇండస్ట్రీ అంటున్నాడేంటి అని చెప్పి వాళ్ళు వాళ్ళ హెల్త్ కూడా పాడైపోయింది. అంటే నా గురించి ఆలోచించి, ఆలోచించి.
హ్మ్. ఆలోచించి, ఆలోచించి.
ఎప్పుడైతే నేనిక్కడ సక్సెస్ అయ్యానో, ఆ రోజు నుంచి ఈ రోజు వరకి కూడా వాళ్ళకి అంటే చిన్న చిన్న తలనొప్పి రావడం కానీ, ఇలాంటివి కూడా ఉండేవి కావు. అంత హెల్తీగా ఉండేవాళ్ళు. ఎందుకంటే ఎవరో పక్కూరోళ్ళో లేకపోతే ఇంకొకరో ఇంటికొచ్చి మీ వాడు భలే చేస్తున్నాడమ్మా, మేము చూసాం టీవీలో. ఈ మాటలు వాళ్ళకి చాలా ఎనర్జీనిస్తాయి. చాలా హెల్తీనిస్తాయి.
హ్యాపీనెస్. అవును. అవును.
ఇలాంటి మాటలు. కాబట్టి ఏ ఇంట్లో అయినా వాళ్ళ కొడుకైనా, కూతురైనా వాళ్ళ సక్సెస్సే వాళ్ళ పేరెంట్స్ ఆరోగ్యం. ఇది గమనించిన వాళ్ళు మాత్రం కంపల్సరీగా ఏదో మనం ఇంట్లో వాళ్ళు 10,000 పంపిస్తారులే, 5,000 పంపిస్తారులే అని ఇంకా మనం తిరుగుతూ ఎంజాయ్ చేస్తూ ఇలాగే ఉన్నాము అంటే మనం వాళ్ళకేం చేయకుండానే వాళ్ళని మిస్ అవుతాం. ఇంక అంతకంటే బాధాకరమైన విషయం ఇంకోటుండదు. మనం బ్రతికుండగా వాళ్ళు మనల్ని 25 సంవత్సరాలు ఎంత బాగా అయితే చూసుకున్నారో, వాళ్ళ మిగతా లైఫ్‌ను మనం అంత బాగా చూసుకోగలిగిన రోజే మన పేరెంట్స్‌కి మనం పుట్టిన దానికి ఒక అర్థం ఉంటది.
మీరు ఇంత ఎదిగినా కూడా మీ పేరెంట్స్‌ని చాలా రెస్పెక్ట్ చేస్తున్నారు. కానీ చాలామంది డబ్బు కోసం వాళ్ళ ఇంట్లోంచి బయటకు గెంటేయడం, వాళ్ళని చంపేయడం, అనాథాశ్రమంలో వేయడం ఇవన్నీ చూసినప్పుడు మీకేమనిపిస్తది ఆది గారు?
హ్మ్. అబ్బో! ఇవి చాలా దారుణం. అలాంటివి మనం మాట్లాడుకున్నా కూడా ఎమోషనల్ అయ్యే పరిస్థితి ఉంటది.
హ్మ్.
ఇంక వాళ్ళందరినీ కూర్చోబెట్టి మోటివేట్ చేయాలంటే అయ్యే పని కాదు. అలాంటి వాళ్ళు చాలామందున్నారు.
ఉన్నారు. అవును.
ఏది భార్య మాట విని సొంత తల్లిదండ్రులను బయటకు నెట్టేయడం.
అవును.
లేకపోతే ఏదో ఒక ఇష్యూ ఇంకా ఆ వయసులో ఇంకా వాళ్ళని మేము చూసుకోవాలా అని ముగ్గురుంటే నువ్వే చూసుకోరా అని ఈళ్ళు నెట్టడం. లేదు నువ్వే చూసుకోరా అని వాళ్ళు నెట్టేయడం. ఇది వాళ్ళు ఎవరైతే అది భరిస్తున్నారో వాళ్ళ బాధ వర్ణాతీతం అనమాట. ఇంక మనం మాటల్లో చెప్పలేం. ఈ రోజుల్లో ఒక మంచి విషయం ఎవడైనా ఫీల్ అయ్యేలా చేయాలన్నా డైరెక్ట్‌గా ఇలా మాట్లా.